టొమాటో ముక్కలన్నీ ఇందులో వేసేస్తే టేస్టీగా ఉంటుంది. ఇంకా దీన్ని ఈ కూర పప్పు పచ్చడి వేసుకుని కుమ్మేసామనుకోండి, సూపర్. మరి చూసిన తర్వాత ఒక లైక్ కూడా అయిపోతారా ఫ్రెండ్స్? హైప్ కూడా చేసి వెళ్ళండి. హాయ్, హలో, నమస్తే, గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మనమందరం హెల్తీగా, హ్యాపీగా, ఆరోగ్యంగా ఉండాలని నేను ఎప్పుడూ కోరుకుంటాను. అదే ఇప్పుడు కూడా కోరుకుంటున్నాను. మనది వేరే ఏది ఉండదు కోరిక, అదొక్కటే ఉంటుందన్నమాట. సర్వేజన సుఖినోభవంతు, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. కాబట్టి ఈరోజు హెల్దీ రెసిపీస్ ఇవన్నమాట. ఇంట్లో చుట్టాలు ఉన్నారు కాబట్టి ఇవి చేస్తున్న వాళ్ళందరికీ ఇష్టమైనది, అలాగే నాకు కూడా చాలా చాలా ఇష్టమైనది. నాకే కాదండి, మా ఇంట్లో అందరికీ ఆల్ టైమ్ ఫేవరెట్ అంటే పాలకూర, టొమాటో, వంకాయ. చెప్పాల్సిన అవసరం లేదు, రోజు వంకాయ చేసినా కూడా అస్సలు బోర్ కొట్టదనమాట. నేను ఎప్పుడు మీకు తెలియజేస్తూనే ఉంటాను. అలాంటిది వంకాయ వదిలేస్తే ఎలాగా? మా ఇంటికి ఎవరైనా వస్తే ముందు వంకాయ కూర చేస్తామన్నమాట. <laughs> అలాగే ఈ వంకాయ కూర కొత్తిమీర కారం, వేపుడు కారం అన్నీ ఆయిల్ లేకుండా కొద్దిగా ఆయిల్ తోటి అలా అన్ని రకరకాలు మీకు చూపించేస్తాను. ఇప్పుడు ఇవేమి చూపించట్లేదు. పాలకూర పప్పు వేద్దాం అనుకుంటున్నాను, వంకాయ కొత్తిమీర కారం చేద్దాం అనుకుంటున్నాను, ఇదిగోండి కొత్తిమీర కారం చేసేద్దాం అనుకుంటున్నాను. అలాగే టొమాటో పచ్చడి చూపిస్తానండి. టొమాటో రెడ్ మిర్చి వేయకుండా, అదే ఎండుమిరపకాయలు లేకుండా, ఇదిగోండి కడిగి పెట్టుకున్న పచ్చి మిరపకాయ తోటి చేసిన టొమాటో పచ్చడి, రోటి పచ్చడి. రోట్లో చేయలేండి కానీ రోటి పచ్చడి చేసుకుందాము, అద్దరిపోతుందండి, సూపర్గా ఉంటుంది. రైస్లోకి బాగుంటుంది, అలాగే చపాతీలోకి ఇంకా అద్భుతంగా ఉంటుందండి. ఒకసారి మీరు ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్లో తెలియజేయండి. అలాగే ఇడ్లీ దోశ ఎట్లాగో బాగుంటుంది. ఇడ్లీ దోశకి, ఊతప్పానికి, పునుగుల్లోకి, అన్నిటిలోకి అద్భుతంగా ఉంటుందన్నమాట. ఆల్ ఇన్ వన్ అని చెప్పచ్చు. ఇది మనం ఆలస్యం చేయకుండా టొమాటో పచ్చడి నేను ఎలా చేస్తానో మీకు చూపించేస్తానే. సరే రండి మరి చకచకా చేసేసుకుందాం. మన వారణాసి వంటింట్లో గుమగుమలు ఇంగువ వేసుకుని చేసుకుందామే, అద్దరిపోతుంది. ఇంగు డబ్బా పక్కన పెట్టుకోండి. మనం మరి స్టార్ట్ చేద్దామా? ముందుగా స్టవ్ వెలిగించుకుని ఇదిగోండి ఒకటి ప్యాన్ పెట్టేసుకున్న దీంట్లో మనం పోపు వేయించుకోవాలన్నమాట. పోపు వేయించుకోవడానికి మరి ఇందులో ఆయిల్ వేయాలి కదా, ఆయిల్ వేద్దాం కొంచెం. దీంట్లో వేడెక్కిపోయింది. ఇప్పుడు కొంచెం ఆవాలు, మెంతులు వేద్దాం. ఆవాలు చిట్టుపట్లు ఆడిన తర్వాత మిగిలిన పోపు వేసుకోవాలి. చూడండి వేగుతుంది కదా, ఆవాలు డ్యాన్స్ చేస్తున్నాయి చూసారా, అంటే వేగినట్టు. ఆవాలు వేగకుండా వేసారే అనుకోండి పంట కింద పడుతుంది, బాగుండదు, చేదు చేదుగా ఉంటుంది. ఇప్పుడు మనం కొంచెం శనగపప్పు, మినపప్పు, మీరు నల్ల మినపప్పు వేసుకున్నా పర్వాలేదు, బాగుంటుంది. నా దగ్గర నల్ల మినపప్పు అయిపోయింది, ఇది ఉంది కాబట్టి ఇది వేసుకున్నాను, లేదంటే నల్ల మినపప్పు వేస్తాను సామాన్యంగా. కొంచెం ధనియాలు, ఇట్లా చక్కగా దూరగా వేయించేసుకుని మనం పక్కకు తీసుకుందాము. ఆగండి, ఇంకా పోపులో వేసేది ఇంకొకటి ఉంది, అది కూడా వేసుకుని వేయించుకుందాం. మనం ఎండుమిరపకాయలు వేసుకోవట్లేదు, ఉత్త పచ్చిమిరపకాయలతోటే చేయాలని అనుకున్నాను ఈవేళ. అలా సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇదిగోండి, పోపు వేగిపోతుంది కాబట్టి చివరిలో నువ్వుపప్పు అనమాట. ఒక స్పూను నువ్వుపప్పు వేసుకోండి, సూపర్గా ఉంటుంది. వద్దు అనుకున్న వాళ్ళు స్కిప్ చేసేసేయండి. ఒక్కసారి ఇలా వేయించేసుకుని నేను ఈ ప్లేట్లోకి తీసేసుకుంటాను. ఇదిగో చూడండి, పోపు ఇలా పక్కకు తీసేసుకున్నాను. ఇందులోనే కొంచెం ఆయిల్ ఉంది. ఇదే ఆయిల్లో ఈ మిరపకాయలు ఉన్నాయి కదా, మీకు కారానికి సరిపడా చూసుకుని పచ్చిమిరపకాయలు వేసుకోవచ్చు. నాకు ఎంత కావాలో అంత వేసుకుంటున్నాను. అంటే ఇంకా అసలు ఎండుమిరపకాయలు వేయం కాబట్టి ఈ మాత్రం మిరపకాయలైనా పడతాయి. ఇది వేయించేసుకుని ఇది కూడా పక్కకు తీసేసుకుందాం, ప్లేట్లోకి తీసేసుకుందాము. చూడండి, మిరపకాయలు చక్కగా వేగిపోయినాయి చూసారా. ఇలా వేయించేసుకుని నేను ఇక్కడ దీంట్లోకి తీసేస్తాను. ఇప్పుడు ఇందులో కొంచెం ఆయిల్ వేద్దామండి, మరి కొంచెం వేద్దాం, ఎందుకంటే నాకే అనుకోండి ఇంట్లోకి మాకే కాబట్టి మేము తక్కువ ఆయిల్తో చేసుకుంటాను నేనైతేను. కొంచెం ఇంటికి గెస్ట్లు వస్తున్నారు కదా, అందుకని కాస్త ఈ మాత్రం ఆయిల్ అయిపోతే వాళ్ళు తిట్టుకుంటారు కదా, <laughs> అందుకని వేసేసాను. ఇదిగోండి, ఇటు కట్ చేసుకున్న టొమాటో ముక్కలన్నీ ఇందులో వేసేద్దాం. ఇప్పుడు ఏం చేద్దామంటే, ఇదిగోండి నేను పప్పులో కూడా నానబెట్టుకున్నాను. ఇది చింతపండు శుభ్రంగా ఒకసారి కడిగేసేసుకుని చింతపండు పప్పులోకి నేను ఇలా నానబెట్టుకుంటా. ఇది కొంచెం తీసి పప్పులోకి పచ్చట్లోకి నేను ఇట్లా పెట్టుకున్నాను అనమాట. ఈ మాత్రం చింతపండు మీకు పులుపుకి తగినట్టుగా చూసుకుని వేసుకోండి. నాకు ఇంకా కొంచెం వేస్తాను, ఇది సరిపోతుంది నాకు. ఇప్పుడు దీంట్లో యాజ్ యూజువల్గా పసుపు, అలాగే సరిపడా ఉప్పు కొంచెం వడ్డిస్తాం. కావాలంటే తర్వాత చూసుకుని వేసుకోవచ్చు, ముందే ఉప్పు ఎక్కువ వేసుకోకండి. ఇప్పుడు అసలైంది ఏంటో చెప్పుకొని చూద్దాం. మీకు తెలుసు, ఇంగువ, వారణాసి వంటింటి స్పెషల్ గుమగుమ ఇంగువ. అఫ్కోర్స్ మీరందరూ కూడా వేసుకుంటారనుకోండి, నాకు మరింత ఎక్కువ నేను వేస్తాను కదా, అందుకని. ఇదిగోండి, ఇలా కలిపేసుకుని చక్కగా సన్నని సెగని మగ్గనిద్దాం. ఇది ఉడుకుతుందనమాట, మెత్తగా ఉడికించుకోవాలి.
ఇలా కలిపేసుకుని మూత పెట్టుకుని ఉడికించుకోండి. నేను మూత వెతికేసి మూత దీని మీద పెడతాను, వెతుక్కొస్తా మూత. ఈ మూతనే పెడదాం అనుకున్నాను, దీని మీద ఇవి తీసేసాను కదా, దీని మీద వేరే ప్లేట్ పెట్టాలి, అది చూస్తాను. ఇట్లా సన్నని సెగని మగ్గనిద్దాం. ఇదిగోండి ఈ మూత పెట్టాను చూసారా, ఇడ్లీ ఉంటుంది కదా, ఇడ్లీ పాత్ర మూత దీనికి పెట్టేశాను. ఇంత పెద్ద మూత ఎక్కడా సరిపోవట్లేదు. ఒక్కసారి మళ్ళీ కలుపుదామండి. మధ్య మధ్యలో చూసుకోండి, లేదంటే అడుగు పట్టేస్తుంది. చూసారా ఉడకబట్టింది. ఇంకా కాసేపు ఉంటే కనుక నీరంతా ఎగిరిపోయి చక్కగా ఉడికిపోతుంది. ఇక ఉడికిన తర్వాత చూపిస్తాను మీకు. ఇంకా నేనైతే ఆయిల్ వేయలేదండి, కొద్దిగా ఆయిల్ వేసుకున్నాను కదా, అదే ఆయిల్ ఇంకా వేయలేదు. కావాలంటే తర్వాత చూసుకుని వేసుకుందాం. మళ్ళీ మూత పెట్టేస్తాను, ఉడికిన తర్వాత మళ్ళీ చూద్దాం. ఇక చూసారా టమాటా ముక్కలన్నీ ఉడికిపోయినాయండి. కాస్త ఉడికిన తర్వాత నీరు వచ్చేస్తుంది కదా, నీరు వచ్చినప్పుడు ఏం చేయాలంటే మూత తీసి పక్కన పెట్టేసుకోండి. పక్కన పెడితే అట్లాగా నీళ్ళన్నీ ఎగిరిపోయేదాకా మనం ఇలా స్టవ్ మీద ఉడికించేసుకోవాలి. ఇప్పుడు ఉడికిపోయింది, దగ్గరగా వచ్చేసింది కదా, గట్టిగా వచ్చింది కదా. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఆఫ్ చేసుకున్న తర్వాత ఇది బాగా చల్లగా అవ్వాలి. ఇవన్నీ ఆల్రెడీ చల్లగా అయిపోయాయండి. ఇది కూడా చల్లగా అయిన తర్వాత మనం పచ్చడి చేసుకుందాము. దీంట్లో ఇంకొకటి యాడ్ చేయాలి, అది కూడా యాడ్ చేసేద్దాం ఈ టైంలో నేను. ఇదిగోండి కొంచెం బెల్లం అనమాట. మీరు ఇష్టమున్న వాళ్ళు వేసుకోండి, లేని వాళ్ళు స్కిప్ చేసేసుకోండి. లేకుండా కూడా చాలా బాగుంటుంది. కాకపోతే చింతపండు వేసాం కాబట్టి ఆ మాత్రం బెల్లం వేస్తే సూపర్గా ఉంటుందన్నమాట. అందుకని నాకు ఎప్పుడూ అలవాటు కాబట్టి ఇలా చేస్తాను. మీకు వద్దనుకుంటే స్కిప్ చేసుకోండి. ఇలా ఒక్క 2 నిమిషాలు మగ్గిన తర్వాత ఆపేసుకుందాము. ఆపేసి అప్పుడు మనం చల్లగా అయిన తర్వాత పచ్చడి చేసుకుందాం. ఈలోపు నేను ఏం చేశానంటే ఇదిగోండి ఇదే కుక్కర్లో నేను కొంచెం పోపు పెట్టుకుని వంకాయ ముక్కలు కట్ చేసుకున్నాను కదా, వంకాయ కొత్తిమీర కారం చేస్తాను కదా, దీంట్లో వేసేసుకున్నాను. ఆ పోపులో వేసుకున్నాను. ఒక్కొక్కసారి పోపు వేస్తా, ఒక్కొక్కసారి పోపు లేకుండా చేస్తానన్నమాట. అలా 2 రకాలుగా చేసుకోవచ్చు. కొంచెం పోపు ఏం వేసానంటే కొద్దిగా ఆవాలు, మినపప్పు, కరివేపాకు వేసుకుని పోపు వేసుకున్నాను, ఎండుమిరపకాయలు. అది వేగిన తర్వాత మనం కట్ చేసుకు పెట్టుకున్న ఈ ఏంటి వంకాయ ముక్కలు వేసేసుకుని ఉప్పు పసుపు వేసేసుకోండి. వేసుకున్న తర్వాత మూత పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు మనం దీనిని ఇలా మూత పెట్టేద్దాం. అది దాని పాటు కదా అలాగా ఉడుకుతూ ఉంటుంది, ఇది చల్లగా అవుతూ ఉంటుంది. ఓకేనా? అయ్యాక మళ్ళీ చూద్దాం. Vankaya Kura అయిపోతుందండి. అలాగే ఇది వేడివేడిగా అదే నీళ్ళతో ఇప్పుడే కడిగాను. కడిగింది తడిగా ఉంటుంది కదా, అందుకని ఇలా బోర్లించి పెట్టాను. ఇది ఒక మంచి టిప్ అండి, మీరు కూడా వాడేసుకోండి టిప్ని, బాగా పనిచేస్తుంది. మనకి గబగబా అర్జెంటుగా కావాలంటే ఇలాంటి చేసేసుకోవచ్చు అనమాట. సరే Vankaya Kura అయిపోయింది చూసారా, వంకాయ కొత్తిమీర కారం కూర సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇంకా దీన్ని ఆపేద్దాం. చూసారా, ఇది ఇడ్లీ కుక్కర్లో చేసేసానండి. ఇడ్లీ పాత్ర అయిపోయింది. మనం స్టవ్ ఆపేసి మూత పెట్టేద్దాం. ఇంకా దీంట్లో పోపు వేసేసుకుని Palakura pappu చేసేసుకుంటాను. ఇది చల్లగా అయిపోతుంది. Palakura pappu నేను కుక్కర్లో వేసేసిన తర్వాత అప్పుడు మనం పచ్చడి చేసుకుందాం. ఆ లోపు ఇంకో కొంచెం చల్లగా అవుతుంది, కొంచెం వేడిగా ఉంది. బాగా చల్లగా అయిన తర్వాత పచ్చడి చేసుకుందాం. టేస్టీ టేస్టీ పచ్చడి బాగుంటుంది.
ఇది ఈ టొమాటో ముక్కల్ని చల్లగా అయిపోయినాయండి, మనం మిక్సీ జార్లో వేసుకుందాం. వేసుకునేటప్పుడు ఇదిగోండి, ఇది పచ్చి జీలకర్ర. పోపంతా వేయించుకున్నాం కదా, ఈ జీలకర్రని వేయించుకోవాల్సిన అవసరం లేదు, ఇలా వేసేద్దాం. ఈ జార్లో పెద్దగా నలగదండి, అయినా సరే నేను ఇందులోనే వేస్తాను. చిన్న జారు వంటల్లో ఉందన్నమాట. ఈ పోపు వేసేసుకుందాం, పచ్చిమిరపకాయలు వేసేసుకుందాం. ఇదిగో చూడండి వేసేసుకున్నాను. అలాగే ఇది కూడా చూసారా, ఇవన్నీ దీంట్లో వేసేసుకున్నాను. మీరు వెల్లుల్లిపాయలు తినేవాళ్ళు ఉంటే కనుక వెల్లుల్లిపాయలు కూడా వేసుకోండి. వెల్లుల్లిపాయలు పోపు వేయించుకుంటాం కదా, అందులోనే ఒక్కసారి వేయించేసుకుని చివర్లో వేసుకుని వేయించుకుని వేసుకోండి. నేను ఉల్లి కానీ వెల్లుల్లి కానీ ఏది వేయను, వేయకుండానే చేస్తానన్నమాట. ఇప్పుడు ఈ చల్లారిన ఈ ముక్కలు దీంట్లో వేసేసి అన్నీ ఒకేసారి కొట్టేద్దామండి. ఒక తిప్పి తిప్పేద్దాం. ఇక పోపు నలిగినా నలగకపోయినా ఇట్లా వేసి చేసేద్దాం, బాగుంటుంది. ఈ జారు పెద్దగా నలగదు, అదే వచ్చిన బాధ. చిన్న జారు అనుకోండి చక్కగా బాగా మెత్తగా నలిగిపోతుంది. ఇంకొక మిక్సీకేమో ఈ చిన్న జారు కంటే ఈ మధ్యలో జారే బాగా బాగా పనిచేస్తుంది. రెండు మిక్సీలు పెట్టుకునే ప్లేస్ లేదు నాకు, అందుకని ఇలా వాడేస్తాను అనమాట. ఇది నేను గ్రైండ్ చేసుకొస్తా. ఇదిగోండి పచ్చడి అయితే నలిగిపోయింది. నలగకపోతే కనుక ఒకసారి స్పూన్ తోటి ఇలా ఇలాగా కలిపేసుకుని వేసుకోండి. చూసారా చక్కగా అయిపోయింది. దీంట్లో మీరు ఉప్పు కూడా చెక్ చేసుకుని సరిపోకపోతే కొంచెం ఉప్పు వేసేసుకోండి, సరేనా? ముందే ఎక్కువ వేసుకోకండి ఉప్పు అయితేను. నేనైతే టేస్ట్ చేశానండి, అద్దరిపోయింది తెలుసా. పర్ఫెక్ట్గా ఫస్ట్ టైం వేసినవి అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. ఇంగువ వాసన అయితే గుమాయించేస్తుందండి, అద్దరిపోయింది తెలుసా, సూపర్గా ఉంది. ఈ పచ్చడితోటే మొత్తం అంతా లాగించేస్తారు. కానీ ఇష్టమైంది ఇంకా ఉన్నాయి కదా మన ఇంట్లో. చూడండి వంకాయ కూర కూడా అయిపోయింది. వంకాయ కొత్తిమీర కారం అండోయ్, ప్రాణం మా అందరికీ. అలాగే పప్పు పెట్టాను కదా, ఈ పప్పుకి పొంగిపోకుండా ఉండాలంటే ఒక టిప్ చెప్తాను మీకు. ఈ కుక్కర్ మూత తీసినప్పుడు చూస్తే మీరు అవాక్ అయిపోతారు. <laughs> అలాగే ఇది కూడా తెలుసు కదా మీకు, మీ అందరికీ తెలుసు, నేను ఎప్పుడూ షేర్ చేసుకుంటా మీతోటి. రైస్ కడిగేసుకుని ఇలా పెట్టేసిన తర్వాత ఒక గరిటేసేసేయండి. గరిటేసేస్తే పొంగమన్నా పొంగదనమాట, చక్కగా ఉంటుంది. ఇట్లా చేసేసుకోండి, ఓకేనా? ఇది మాత్రం మీకు చూపిస్తాను, చూపించినప్పుడు మీరే సర్ప్రైజ్ అవుతారు. అయితే ఇది నేనేం చేస్తానంటే ఒక బౌల్లోకి తీసేసుకుంటా. ఇప్పుడు మీరు చేయాల్సింది ఏంటి అంటే, మీకు ఎక్కువ పోపులు కావాలి అనుకున్న వాళ్ళు ఇదంతా ఒక బౌల్లో తీసుకుని ఒక ప్యాన్ పెట్టుకుని అంత ఆయిల్ వేసుకోవాలనుకుంటే అంత ఆయిల్ వేసుకోండి. <laughs> వేసుకుని మినపప్పు, శనగపప్పు, కొంచెం ఎండుమిరపకాయలు, ఇంగువ పోపు పెట్టుకోండి. నేనైతే పెట్టద్దు అనుకుంటున్నాను, కాకపోతే ఈరోజు మా ఇంటికి గెస్ట్లు వస్తున్నారు కదా, అందుకని వాళ్ళ కోసం కొంచెం పోపు పెట్టి, అంత ఎక్కువ వేయలేండి, కొంచెం ఆయిల్ వేసి పోపు పెట్టి పైన అలంకారంగా వేస్తానన్నమాట. డెకరేషన్లా ఉంటుంది కదా, <laughs> గార్నిష్ కోసం వేస్తాను. కొత్తిమీర వేసుకునే వాళ్ళు కొత్తిమీర వేసుకోండి. నేనైతే ఇంకా కొత్తిమీర వేయను, కొత్తిమీర కారం కూర చేశాను కాబట్టి ఇంకా కొత్తిమీర అయితే ఇందులో వేయదలుచుకోవట్లేదు. దీన్ని ఒక బౌల్లో తీసేసుకుంటా, పోపు కూడా వేసేసుకుని పైన వేసేసి మీకు మళ్ళీ లాస్ట్లో ఈ పప్పుతో పాటు ఇవి కూడా చూపించేస్తాను, సరేనా? ఇదిగోండి చూడండి అన్నం పొంగుతుంది, మీకు మళ్ళీ చూపిస్తున్నాను నేను. అలాగే ఉంటుంది అంతే రైస్, ఇంకా కింద పడిపోదు.
నచ్చిందా మరి? నచ్చితే లైక్ చేయండి, హైప్ కూడా చేయండి. మన Varanasi Vantillu ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. చూడండి, పోపు కూడా ఇందులో వేసేసుకున్నాను. కొద్దిగా ఆయిల్లో ఆవాలు, అలాగే మినపప్పు, శనగపప్పు, ఎండుమిరపకాయలు వేయించుకుని వేసుకున్నాను. ఇంగు కూడా వేసాను పైన. ఇది పక్కన పెట్టేద్దాం. అలాగే పప్పు చూద్దాం రండి. ఒక మంచి టిప్పు చెప్తానన్నాను కదా మీకు, చూపిస్తాను, చూసేయండి. చల్లగా అయింది కుక్కరు. అయితే ఇదిగో చూసారా, మీకు ఏం కనిపిస్తుంది? ఇందులో ఒక గిన్నె వేశాను. గిన్నె కానీ చక్కగా ఇంత వెడల్పుగా ఉన్న ప్లేట్ కానీ ఇలా వేసేసారే అనుకోండి, ఒక్క చుక్క కూడా బయటకు రాకుండా పప్పు చక్కగా ఉడికిపోతుంది. అదే కనుక మీరు ఇది వేయలేదనుకోండి, స్పూన్ వేసినా లాభం లేదండి. స్పూన్ వేసి ట్రై చేశాను కానీ కొంచెం కింద పడుతుంది. ఇట్లా కప్పు కానీ కొంచెం ఆ మాత్రం కప్పు కానీ ఒక ప్లేట్ కానీ వేసేస్తే అస్సలు కింద పడట్లేదు అనమాట. చాలా వర్కౌట్ అవుతుంది. ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్లో తెలియజేయండి. ఇలాంటి మంచి మంచి టిప్స్ అన్నీ కూడా మన ఛానల్లో మధ్య మధ్యలో అలా చెప్పేస్తూ ఉంటాను. ఛానల్ని ఫాలో అవ్వండి, సరేనా? హైప్ కూడా ఇవ్వండి అబ్బా. సరే, ఇది మనం దీంట్లో తీసేసి శుభ్రంగా బాగా మెదిపేసుకుంటాను. మెదుపుకున్న తర్వాత ఇదిగోండి పప్పుకి పోపు. ఎప్పుడూ అయితే కనుక నేను కుక్కర్లోనే కొంచెం ఆయిల్ వేసుకుని పోపు పెట్టేసుకుని ఇవన్నీ వేసుకుని ఉడికించేసుకుంటాను. ఆకుకూర అంతా వేసి ఉడికించేసుకుంటాను. ఆకుకూర కానీ కూరగాయలు కానీ ఏదైతే అది. ఇప్పుడు మరి గెస్ట్లు వస్తున్నారు కదా, అందుకని <laughs> పైన అందంగా ఉంటుందని చెప్పి పోపు పెట్టాను. పెట్టి పైన వేస్తాను. వేసి మీకు చూపిస్తాను, అన్నీ ఒకసారి చూపిస్తాను. ఈ లోపల రైస్ కూడా అయిపోతుంది. చూసారా, ఒక్క చుక్క కూడా కింద పడలేదు. బాగా నీళ్ళన్నీ ఎగిరిపోయిన తర్వాత మనం ఇలా తీసేసుకుని అదే గరిటె తీసేసుకుని మనం ఇలా మూత పెట్టేసుకోవాలన్నమాట. మీ దగ్గర చిల్లులు మూత ఉంటే పెట్టుకోండి, ఇంకా చాలా బాగా ఉంటుంది. నా దగ్గర ఇప్పుడు ప్రస్తుతానికి అంటల్లో ఉన్నాయి కాబట్టి ఇది ఇలా పెట్టేసుకుంటాను. ఒక 2 నిమిషాల్లో రైస్ అయిపోతుంది అనమాట. ఇవన్నీ నేను బౌల్లోకి తీసుకుంటా, పప్పు తీసుకున్నాక చూపిస్తాను. ఇదిగోండి మన పదార్థాలన్నీ ఇక్కడ పెట్టేసుకున్నాం. Vankaya kottimera karam kura, అలాగే పచ్చిమిరపకాయలతోటే చేసిన టొమాటో పచ్చడి అండి. ఇలా చేసి చూడండి, అద్దరిపోతుంది. ఎండుమిరపకాయలు జస్ట్ పైన పోపుకే వేసాను అంతే, అది కూడా ముచ్చుకలు తీయకుండానే వేసా చూడండి. అంతా పచ్చిమిరపకాయలతోటే చేశాను. చాలా చాలా బాగుంది, అద్భుతంగా ఉంది. ఇంగువ వాసన అయితే గుమాయించేస్తుందండి, అద్దరిపోయిందనమాట. ఉల్లి వెల్లుల్లి లేకుండా చేసిన పదార్థాలు ఇవన్నీ కూడా. అయితే ఇది Pappu palakura pappu రెండు ఒకే రకంగా ఉన్నాయి కదా, తేడా ఏం తెలియట్లేదు, తిన్నప్పుడే టేస్ట్ తెలుస్తుంది అనమాట. దీంట్లో కూడా పోపు ఇలా వేసుకున్నాను, పైన కొంచెం పొడికారం వేసాను పైన. ఇదండి. ఇంకోటి అన్నం కూడా అయిపోయింది. అన్నం కూడా తీసి ఇక్కడ పెట్టేశాను. పొగలు వస్తుంది చూసారా, వేడి వేడి అన్నంలో ఈ కూర పప్పు పచ్చడి వేసుకుని కుమ్మేసామనుకోండి సూపర్గా ఉంటుంది కదా. దీనికి తోడు అప్పడాలు వడియాలు కూడా ఉంటే బాగుంటుంది. నా దగ్గర అవి లేవు, అందుకే వేయించలేదు. ఎలా ఉంది వీడియో కామెంట్లో తెలియజేయండి. మరి చూసిన తర్వాత ఒక లైక్ ఇవ్వకుండా వెళ్ళిపోతారా ఫ్రెండ్స్? హైప్ కూడా చేసి వెళ్ళండి. ఉంటాను, మరొక మంచి వీడియోతోటి హెల్దీ రెసిపీతోటి మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. Varanasi Vantillu ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి, మంచి మంచి వీడియోస్ వస్తూ ఉంటాయి. ఉంటాను. సర్వేజన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. Bye bye.